శ్రీ గురు చరిత్ర అధ్యాయము ముప్పై గణేశాయ నమ శ్రీ సరస్వత్యై నమ శ్రీ గురుభ్యో నమ ప్రస్తావన ఈ అధ్యాయాలలో గోపీనాథునికి దత్తానుగ్రహంతో జన్మించిన కుమారుడు యౌనంలో క్షయవ్యాధితో మరణించి తిరిగి శ్రీగురుని అనుగ్రహంతో బతకడం చెబుతుంది సద్గురువు బ్రహ్మలిపి మార్చి ఈ జన్మలోని వ్రాతను మరుజన్మకు మరుజన్మలోని వ్రాతను ఈ జన్మకు మార్చగలడని ఉదహరిస్తుంది ఇట్టిలీలలు శ్రీ అక్కల్కోట స్వామి చరిత్ర శ్రీ షిరిడి సాయిబాబా వంటి నేటి దత్తావతార చరిత్రలలో కూడా చూడవచ్చు కిందటి అధ్యాయాలు సన్యాస కర్మ మార్గాలను పురుషులకు వివరిస్తే ఈ అధ్యాయాలు స్త్రీ ధర్మాన్ని ఉదాహరణగా వివరిస్తాయి ఈ అధ్యాయాలలో తెలిపిన అనేక అంశాలను సావిత్రి యొక్క ఆచరణ కూడా తెలుపుతుందని గమనించాలి ధర్మవర్తనులు ధర్మం వలన పొందలేని ఫలితాలను కూడా సర్వధర్మపరుడైన సద్గురువుని ఆశ్రయించటం వలన పొందగలరని ధర్మ పరాకాష్ట కూడా సద్గురువు దర్శనాన్ని మాత్రమే ప్రసాదిస్తుందని సావిత్రి వృత్తాంతం నిరూపిస్తుంది ఆమెకు సహగమనం వలె ధర్మ నిరతి కూడా సద్గురు సమాగమ ఫలితమే కథారంభము నామధారకుడు స్వామి నాకెన్నో శ్రీగురుని గుర్చిన అపూర్వమైన అంశాలు తెలుపుతున్నారు ఇట్టి మీరుణం ఎన్నటికైనా తీర్చుకోగలనా అటు తర్వాత ఏమి జరిగిందో సెలవెయ్యండి అని ప్రార్థించాడు అంతట సిద్ధమునింద్రుడు ఇలా చెప్పసాగారు నామధారక శ్రీగురు లీలలన్నీ చెప్పడం ఎవరితరము కాదు నాకు చేతనేంత వరకు చెబుతాను విను శ్రీగురుడు చూడటానికి మానవుని వలే కనిపిస్తున్నప్పటికీ ఆయన మహిమను బట్టి త్రిమూర్తి అవతారమన్న కీర్తి నలుదిక్కులా వ్యాపించింది భక్తులు ఎంతో దూర ప్రాంతాల నుండి వచ్చి వారి అనుగ్రహం వలన కోరినవన్నీ పొందుతున్నారు దరిద్రులు ధనాన్ని సంతానం లేని వారు సంతానము రోగులు ఆరోగ్యము పొందుతున్నారు అలాంటి వారిలో ఒకటి వృత్తాంతం చెబుతాను విను మాహురపురంలో గోడేనాథుడనే సద్బ్రాహ్మణుడు ఉండేవాడు అతడికెందరో పిల్లలు పుట్టి చనిపోయారు ఆ దుఃఖం భరించలేక ఆ దంపతులు శ్రీ దత్తాత్రేయ స్వామిని నిష్టగా పూజించారు ఆ స్వామి అనుగ్రహం వలన కొంతకాలానికి వారికొక చక్కని మగబిడ్డ కలిగాడు అతనికి దత్తాత్రేయుడని పేరు పెట్టుకున్నారు అల్లారు ముద్దుగా పెరిగిన ఆ పిల్లవానికి ఐదవ ఏటనే ఉపనయనం చేశారు పన్నెండవ సంవత్సరంలో రూపవతి సుగుణాల రాశి అయిన సావిత్రి అనే కన్యతో వివాహం చేశారు ఆ దంపతులు సుగుణాలలోనూ సౌందర్యంలోనూ సమానులై రతీ మన్మధుల వలె సుఖిస్తూ ధర్మతత్పరులై పరస్పర ప్రేమానురాగాలతో ఉత్తమ గృహస్థ జీవితాన్ని గడుపుతుండేవారు ఇలా ఉండగా విధివశాత్తు దత్తునికి పదహారవ సంవత్సరంలోనే తీవ్రంగా జబ్బు చేసి ఎన్ని చికిత్సలు చేయించినా తగ్గలేదు అతనికి అన్నద్వేషం కలిగినప్పటి నుండి ద్రవాహారమే తీసుకుంటుండడం వలన నిత్యోపవాసిగా ఉండేవాడు ఇలా మూడు సంవత్సరాలు గడిచేసరికి అది క్షయవ్యాధిగా పరిణమించింది అతని భార్య కూడా అతడు తినగా మిగిలిన అన్నం మాత్రమే తింటూ నిరంతరం అతని సేవలో గడిపేది అతడు కృషించిన కొద్దీ ఆ పతివ్రత కూడా శుష్కించసాగింది భర్త రోగంతో బాధపడుతున్న కారణంగా ఆమె కూడా అతని వలె అలంకారం చేసుకొనక పాత చీర ధరించింది జుట్టు దువ్వుకొనకపోయేసరికి ఆమె జుట్టు జడలు కట్టింది చిక్కి శల్యమైన ఆమెను అత్తమామలు ఎంత వారించినా వినకుండా భర్తయే ప్రత్యక్ష దైవమని నమ్మి సేవిస్తుండేది తనకు గల సిరి సంపదలు వెచ్చించి ఆమె దైవజ్ఞులు చెప్పిన వ్రతాలు శాంతులు ఎన్నెన్నో చేయించింది ఎందరెందరో వైద్యులొచ్చి ఇచ్చిన మందులెన్నో వాడింది ఇలా మూడు సంవత్సరాలు గడిచాయి కానీ దత్తుని పరిస్థితి కించెత్తైనా మెరుగుపడకపోయేసరికి అందరూ ఆశలు వదులుకున్నారు అతడి తల్లిదండ్రులు ఎంతో దుఃఖించి దత్తాత్రేయ స్వామిని తలిచి ఇలా మొరుపెట్టుకునేవారు స్వామి దత్తాత్రేయ నిన్ను సేవించి ఈ కొడుకుని పొందాక మేము వెనుకటి దుఃఖమంతా మరిచాము ఇప్పుడు ఇతనిని కూడా నీవు మాకు దక్కించకుంటే మేము ఏమి చేసుకొని బ్రతకాలి వారలా దుఃఖిస్తుంటే దత్తుడు వారిని ఊరడిస్తూ మనకెంత రుణానుబంధం ఉంటుందో అంతవరకే ప్రాప్తముంటుంది కానీ అంతకు మించి ఆశ పెట్టుకుంటే దక్కేదేముంది కనుక మీరు నా కోసం దుఃఖించవద్దు అని చెబుతుండేవాడు ఆ మాటలు వినగానే వారికి దుఃఖం మరింత పొర్లుకొచ్చేది అతను కూడా దుఃఖిస్తూ తన తల్లితో అమ్మ అంతా ఈశ్వరాధీనము కానీ మన చేతిలో ఏమున్నది నీవు నాకొక గడియసేపు పాలిచ్చిన రుణమైనా ఇంతవరకు తీర్చుకోలేకపోయాను నేను నీకు కష్టాలే తెచ్చిపెట్టాను మిమ్మల్ని కొంచెమైనా సుఖపెట్టలేకపోయాను అంటుండేవాడు దత్తుడు తన భార్యతో ప్రేయసి నాకింకా కాలం తీరిపోతున్నది నీవు నాకు చేసిన సేవకు నా కోసం పడ్డ కష్టాలకు అంతే లేదు గత జన్మలో నీకు పరమశత్రువును కాబోలు నిన్ను ఈ విధంగా బాధిస్తున్నాను ఇక ముందు కూడా నీకు అండలేదని భయం లేదు నా తల్లిదండ్రులు నిన్ను కన్న కూతుర్లా చూసుకుంటారు అయినా నీకు ఇది ఇష్టం లేకపోతే నీవు పుట్టింటికి వెళ్ళిపోవచ్చు నీతో కాపురం చేసే అదృష్టం నాకు కించెత్తైనా లేదు దౌర్భాగ్యుడనైన నన్ను కట్టుకున్న క్షణంలోనే నీ సౌభాగ్యం మంట కలిసింది అని బాధపడుతుండేవాడు సావిత్రి ఆ మాటలు భరించలేక చెవులు మూసుకొని ఏడుస్తూ స్వామి మీరు నన్ను విడిచిపోతారా మీకంట నాకు వేరే గతి ఏమున్నది భార్యకు భర్తయ్యే దిక్కు కానీ తల్లిదండ్రులు కారు నేను మీ శరీరంలో అర్ధ భాగాన్ని సుమ నా ప్రాణమైనా మిమ్మల్ని వదిలిపోతే నా శరీరంలో ప్రాణం ఉండదు మీరెక్కడ ఉంటే నేను అక్కడే ఉంటాను అంటుండేది సావిత్రి మాటలు వినగానే ఆ వృద్ధ దంపతులకు గుండెలు బ్రద్దలయ్యేవి సావిత్రి అయ్యో మీరే ఇలా దుఃఖపడితే ఎలా మీరు ధైర్యంగా ఉండాలి నా ప్రాణేశ్వరునికి ఎట్టు భయమూ లేదు అందరము కలిసి భగవంతుణ్ణి ప్రార్థిస్తాము అని ధైర్యం చెబుతుండేది ఆమె ఒకసారి గాలి మార్పుకై అతనిని ఎక్కడికైనా తీసుకెళ్లాలని అనుకున్నది అప్పుడు ఒక గ్రామస్థుడు మీరు దత్తభక్తులు కదా దత్తావతరమైన శ్రీగురుని వద్దకు వెళ్ళండి అక్కడెందరికో మంచి జరుగుతుంది అని చెప్పాడు అప్పుడు సావిత్రి అత్తమామలకు నమస్కరించి గంధర్వపురంలో శ్రీ నరసింహ సరస్వతి అనే మహనీయులు ఉన్నారట వారి అనుగ్రహం వలన నా భర్తకు మళ్ళీ ఆరోగ్యం కలుగుతుందన్న నమ్మకం నాకున్నది మీరు అనుజ్ఞ ఇస్తే మేమిద్దరము అక్కడికి పోతాము ఆ స్వామి మహిమ గురించి ఎందరెందరో చెప్పగా విన్నాను మేమక్కడికి వెళ్ళటానికి అనుజ్ఞ ఇవ్వవలసింది అని వారి కాళ్ళ మీద పడి వేడుకున్నది ఆ వృద్ధులు తాము ఆశలు వదులుకున్న బిడ్డ ఎలాగైనా బ్రతికితే చాలనుకొని అందుకు అనుమతించి తగిన ఏర్పాట్లు చేశారు ఆమె తన అత్తమామలతో మీరు ధైర్యంగా ఉండండి ఆ గురుదేవుడే నా భర్తను రక్షించగలడు అని చెప్పి వారికి నమస్కరించి సెలవు తీసుకొని బయలుదేరింది ఆ యువతి యొక్క ధైర్యానికి ఆ వృద్ధ దంపతులు అబ్బురపడి అమ్మాయి శ్రీ దత్తస్వామి అనుగ్రహం వలన మా అబ్బాయి చిరంజీవి అగుకాక సౌభాగ్యవతి భవ అని హృదయపూర్వకంగా ఆశీర్వదించి ఆమెకు వీడ్కోలు చెప్పారు సావిత్రి తన భర్తకు శ్రమ కలగకుండా పల్లకిలో మెత్తని పడక ఏర్పాటు చేసి బోయిలను మెల్లగా నడపమనింది ఈ విధంగా వారు మూడు రోజులు ప్రయాణం చేసి గంధర్వనగరం సమీపించారు సావిత్రి అక్కడక్కడా పల్లకీ దింపి శ్రీగురుని గురించి విచారిస్తున్నది అంత దూరం ప్రయాణం చేసి డస్సినందువలన దత్తునికి రోగబాధలెంతో తీవ్రమయ్యాయి అవసాన దశ సమీపించిందా అన్నట్లు అతడు బాధతో గిలగిలలాడుతున్నాడు ఎలాగో పల్లకిని గంధర్వపురం చేర్చి అక్కడొక చోట దింపి సావిత్రి త్వరగా వెళ్ళి శ్రీగురుడు ఎక్కడ ఉంటారని ఆ ఊరి వారిని విచారించింది వాళ్ళు స్వామి అనుష్ఠానికి సంగమం వద్దకు వెళ్ళారని చెప్పారు అతనిని అక్కడికి తీసుకువెళ్దామని సావిత్రి పల్లకి వద్దకు వచ్చేసరికి దత్తుడు మరణించాడు పాపం ఆమె గుండెలు బాదుకుంటూ ఏడుస్తున్నది ఆమె పెట్టుకున్న ఆశలన్నీ పటాపంచలయ్యాయి ఆ శోకం భరించలేక ఆమె కత్తితో పొడుచుకోబోతే అక్కడి వారందరూ అడ్డు వచ్చి ఆపారు ఆమె దుఃఖిస్తూ అయ్యా స్వామి నాకు ఇదేమి గతి ఓ శ్రీ గురుమూర్తి మీరు ప్రాణరక్షకులని తలిచి గంపెడు ఆశతో ఇంత దూరం కాళ్ళీడ్చుకుంటూ వచ్చాను కానీ నా పని దైవానుగ్రహం కోసం వెళ్ళిన వాణి మీద ఆలయం విరిగిపడినట్లు నీడను చేరబోయిన మీద ఆ చెట్టు విరిగిపడినట్లు మంచినీటికని పోయినవాడు మొసలి నోటబడ్డట్లు నా భర్తను బ్రతికించుకోవటానికి ఇక్కడకు వచ్చిన నేను అతనిని పోగొట్టుకున్నాను నా గతి పులిబారి నుండి తప్పించుకున్న ఆవు గోమాంసం తినే యవనుడి పాలిట పడినట్లయింది నాకు తెలియకనే నేను నా భర్తను చంపిన దానినయ్యాను వృద్ధులైన అత్తమామలకు ఒక్కగానొక్కడైన వారి బిడ్డను దూరం చేసి దేశం కాని దేశంలో దిక్కులేని చావు చచ్చేలా చేశాను అని హృదయ విధారకంగా ఏడుస్తున్నది అప్పుడక్కడ చేరిన వారిలో కొందరు అమ్మాయి నీవిలా ఏడ్చినందువలన లాభమేమి విధి లిఖితం విష్ణువునైనా విడిచిపెడుతుందా అని తెలియ చెప్పాలని చూశారు కానీ వయస్సులో చిన్నదైన ఆమెకు అతని సాహచర్యంలోని మధురమైన స్మృతులు గుర్తుకు వచ్చి ఆమె హృదయాన్ని కలిచివేస్తున్నాయి ఆమె దీనాతి దీనంగా వారందరితో చెయ్యలారా ఇప్పుడు నేనక్కడ ఎవరి అండన ఉండాలి నా ప్రాణనాథుడు మరణించాక నేనెలా బ్రతికేది నా భర్త వంటి సుగుణ సంపన్నుడు ఈ లోకంలో మరెవ్వరూ లేరు చిన్నప్పుడు గౌరీవ్రతం వివాహం అయ్యాక భవానీ పూజలు అఖండ సౌభాగ్యవ్రతము అన్నీ ఎంతో శ్రద్ధగా చేశాను ఆ పుణ్యమంతా ఏమైపోయింది నా మాంగళ్య రక్షణ కోసం నా నగలన్నీ వదులుకున్నాను అందుకు ఫలితం చివరకు నాకి పసుపు తాడైనా దక్కకపోవడమేనా అని దుఃఖిస్తూ ఆ శవం మీద పడి స్వామి నన్ను విడిచి ఎక్కడికి పోయారు మీరు లేకుండా ఎలా బ్రతకగలను అయ్యో ఈ వార్త విన్న వెంటనే మీ తల్లిదండ్రులు మరణిస్తారు వారి బిడ్డను ఎలాగైనా బ్రతికించుతానని వారిని నమ్మించి మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చాను నేను ఈ పని చేసినందువల్ల ముగ్గురి ప్రాణాలను తీసిన దోషినయ్యాను నేనిప్పుడు వారికి ముఖమెలా చూపేది నేను మీతోనే వస్తాను అంటూ హృదయ విదారకంగా శోకిస్తున్నది ఇంతలో అక్కడకు మెడలో రుద్రాక్షమాలలు చేతిలో శూలము శరీరం నిండా భస్మం ధరించిన ఒక తపస్వి వచ్చి సావిత్రికి ఇలా వివేకం ఉపదేశించాడు పిచ్చిదాన్న నీవిలా ఏడ్చి ఏమి ప్రయోజనం నొసటి వ్రాత మారదు కదా పోయిన ప్రాణం తిరిగి వస్తుందా ఈ భూమి మీద చనిపోకుండా శాశ్వతంగా ఎవరు నిలుస్తారు అయినా ఇతడెక్కడికి పోయాడు అనుకుంటున్నావు ఆలోచించు అసలు నీవెవరు ఎక్కడి నుండి వచ్చావో చెప్పు ప్రవాహంలో ఎక్కడి నుండి వచ్చి కలుసుకున్న కట్టెలలాగా భూమిపై జీవులు కలుసుకుంటారు కొద్ది సమయం కాగానే అలాగే విడిపోతారు పక్షులు సంధ్యాకాలంలో గూటికి చేరుకున్నట్లు జీవులు మళ్ళీ ఎక్కడి నుండి వచ్చినవి అక్కడికి చేరుతాయి నీటి నుండి వచ్చిన బుడగవలే ఈ శరీరాలు వచ్చి కొంతసేపు ఉండి మరలా మరలా నశించిపోయేవే కదా పుట్టేవాడు చనిపోయేవాడు వాటిలో ఎక్కడున్నాడు అతడెవడు వశులై అలాంటి జీవులను నావి నా వాళ్ళు అనుకోవడం ఒక భ్రాంతి ఇతని తత్వం ఆలోచించకుండా ఈ శరీరమే నీ భర్త అని అనుకుంటున్నావు జీవుడు కర్మ వలన శరీరం ధరిస్తాడు కర్మ త్రిగుణాల వలన ఏర్పడిన శరీరం సుఖదుఖాలు కలిగిస్తుంది గుణాలన్నవి మాయ వలన ఉన్నట్లే కనిపిస్తాయే కానీ నిజానికి లేనే లేవు త్రిగుణాత్మకమైనది మాయే కానీ ఆత్మ కాదు పుట్టుక చావు మొదలైన వికారాలే లేని ఆత్మకు త్రిగుణాలతో ఎట్టి సంబంధము లేదు ఆ జీవుడు అవిద్య వలన కర్మబంధంలో చిక్కి ఈ సంసారంలో పడి ఈదులాడుతున్నంతవరకే సుఖదుఃఖాలు అనుభవిస్తాడు మృత్యువంటావా సుదీర్ఘమైన ఆయువు దేవతలు కూడా కల్పాంతంలో నశించవలసిందే ఇక మానవుడి సంగతి చెప్పాలా కాలం వలన పుట్టి అధీనమైన ఉన్న ఈ శరీరము స్థిరంగా ఉండడం ఎలా సాధ్యం ఇలా కాలము కర్మ మరియు త్రిగుణాలకు లోబడి ఉన్న ఈ భౌతికమైన శరీరం పుట్టినందుకు సంతోషం కానీ మరణించినందుకు దుఃఖం కానీ పొందదగినదేమీ లేదు గర్భంలో పడినది మొదలు ముసలివాడయ్యే వరకు వెనుక చేసుకుని ఉన్న కర్మను అనుసరించి ఎప్పుడో ఒకప్పుడు మరణించక ఎవరికీ తప్పదు ఆ మధ్యకాలంలో ఎవరైనా వారి విధివ్రాతలను అనుసరించి ఎక్కడ ఏ సమయంలో ఎలాంటి సుఖదుఖాలు అనుభవించాలో అటువీ ఎవరైనా అనుభవించవలసిందే కానీ వాటిని నివారించడం ఎవరితరం ఎప్పుడైనా ప్రాయశ్చిత కర్మల ద్వారా దుష్కర్మను నశింపచేసుకోవచ్చు కానీ కాలగతిని నియమించడం ఎవరితరము కాదు ఇప్పటి మీ సంబంధమే నిజమైతే గత జన్మలో నీకెవరితో ఎట్టి సంబంధం ఉన్నదో చెప్పగలవా లేక వచ్చే జన్మలో నీకేం జరుగుతుందో చెప్పగలవా ఇది ఆలోచించకుండా వ్యర్థంగా బాధపడతావేందుకు రక్తము మాంసము శ్లేష్మము మొదలైన ధాతువులతో చేయబడిన ఈ పాంచభౌతిక శరీరము నేను నాది అనుకోవడం సరిహేనా ఇంతకు నీవు శోకించేది ఇటువంటి తోలుబొమ్మ కోసమే కదా ఇకనైనా ఈ శోకాన్ని నిగ్రహించుకొని ఈ జన్మచక్రం నుండి బయటపడే మార్గం ఆలోచించుకో అన్నాడు ఆ బోధవిని సావిత్రి కొంచెం తమాయించుకొని ఆ ముని పాదాలకు నమస్కరించి స్వామి నాకెలాగైనా తరుణోపాయం చెప్పండి మీరు చెప్పినట్లే చేస్తాను దయాసాగరా నాకు నీవే తల్లివి తండ్రివి నేను సంసారం నుండి తరించే మార్గం ఉపదేశించండి అని వేడుకున్నది శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వత్యే నమ